Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని పంతొమ్మిదో భాగం. శక్తి ఇబ్బందిగా రుద్రతో, మీకెందుకు రుద్రగారు, నేను తింటానులే, మీది మీరు తినండి అని అందరి వైపు చూసి ఇబ్బందిగా తలదించుకొని అంటుంది. రుద్ర కోపంగా శక్తి వైపు చూడగానే శక్తి భయంగా సైలెంట్ అయిపోతే, చెప్పాను కదా స్వీటీ, నీకు సంబంధించిన ప్రతి పని నేనే చేస్తానని, కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా తినేసేయ్ అంటూ ఇడ్లీ చట్నీలో డిప్ చేసి శక్తి నోట్లో పెట్టి తను ఒక పీస్ తింటూ అలా ఇద్దరు ఒకే ప్లేట్లో టిఫిన్ చేస్తారు. అది చూసిన స్వాతి పళ్ళు నూరుతూ, నాకు పెళ్లి చెయ్యాలనుకుని దీనితో రొ రొమాన్స్ చేస్తున్నావా బావా? నాకు ఇష్టం లేకుండా ఎలా పెళ్లి చేస్తావో నేను చూస్తాను. నువ్వు తప్ప నేను మరొకరిని పెళ్లి చేసుకోను, దీనిని ఎలాగైనా తప్పిస్తాను అని అనుకుంటూ టిఫిన్ని ముక్కలు ముక్కలు చేసేస్తూ ఉంటుంది. రుద్ర స్వాతి వైపు చూడకుండానే, మమ్మల్ని చూడటం మాని టిఫిన్ చేయి స్వాతి అని అంటాడు. స్వాతి ఉలిక్కిపడి మళ్ళీ తల కూడా ఎత్తకుండా టిఫిన్ తినటం పూర్తి చేస్తుంది. టిఫిన్ తినటం పూర్తయ్యాక మహి ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే అప్పుడే లోపలికి వచ్చిన వేణుని చూసి ఆగుతాడు. వేణు రుద్రతో, బావా వీటి మీద సైన్ చేయి, ఇంపార్టెంట్, ఈరోజు పంపించాలి అని అంటాడు. రుద్ర వేణు వైపు చూస్తూ ఆ ఫైల్స్ తీసుకొని సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, టిఫిన్ చేశావా అని ఫైల్స్ మీద సైన్ చేస్తూనే అడుగుతాడు. చేశాను బావా, చేసే ఇక్కడికి వచ్చాను అని రుద్ర పక్కనే ఉన్న శక్తిని చూసి నవ్వుతూ, ఇప్పుడు ఎలా ఉంది శక్తి నీకు అని అడుగుతాడు. శక్తి నవ్వుతూ, బాగుంది అన్నయ్య అని అనగానే శక్తి అత్తయ్య మావయ్యలకి లోపల కాలిపోతూ ఉంటుంది. ఇద్దరు అనాథలు వాళ్ళకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ తీసుకోవటం సహించలేకపోతున్నారు. సైన్ పెట్టడం అయిపోయాక వేణుకి ఫైల్స్ ఇస్తూ, నేను ఒక మరో మూడు రోజుల ఆఫీస్కి రాను, ఏమైనా ఇంపార్టెంట్ అయితే ఇక్కడికే వచ్చి మాట్లాడు, ఏదైనా సరే అని సీరియస్గా అంటాడు. ఓకే బావా అనగానే, సరే నువ్వు వెళ్ళు అని చెప్పి శక్తి వైపు చూసి నవ్వుతూ, మన రూమ్కి వెళ్దామా స్వీటీ అని అడుగుతాడు. శక్తి తల ఊపగానే తనని రెండు చేతుల్లోకి తీసుకుని స్వాతి మిత్రల వైపు చూస్తూ, మీరు కూడా ఆఫీస్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, లేకపోతే ఇంటి పనులు ఇంటి బాధ్యతలైనా నేర్చుకోండి, పెళ్లి చేసుకునేలోపు కొంచెం బాధ్యతలైనా తెలుసుకోండి, లేదంటే అత్తారింట్లో ఇలానే మిడిగుడ్లు వేసుకొని చూస్తూ రాయల్గా ఇలా ఫ్యామిలీ సోఫాలలో కూర్చుంటే మీకు వచ్చే అత్త సూర్యకాంతం అయితే అట్లకాడ కాల్చి వాత పెడుతుంది అని చెప్పి శక్తిని తీసుకొని పైకి వెళ్ళిపోతాడు. రుద్ర మాటలకి వేణు ముసిముసిగా నవ్వుకుంటే సమన్వి నవ్వుతూ స్వాతి వాళ్ళ వైపు చూడగానే స్వాతి కోపంగా సమన్వితో, ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నావు, వెళ్ళు నీ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్కి అని అరుస్తుంది. నేను ఏదో ఒకటే నేర్చుకుంటాను, మీలా ఇంట్లో పడి ఏదో ఒకటైనా నేర్చుకుంటున్నాను, మీలా ఇంట్లో పడి ఉండట్లేదు అని విసురుగా చెప్పి, అన్నయ్య చెప్పినట్టు కనీసం వంటైనా నేర్చుకోండి, ఇంట్లో కూర్చుని గోర్లు గిల్లుకోకుండా అని ఉచిత సలహా ఇచ్చి వేణు తన వైపే చూస్తూ ఉంటే కన్ను కొట్టి ముద్దు పెడుతున్నట్టు మూతి ముందుకు తీసుకువచ్చి ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. వేణు కంగారుగా దిక్కులు చూస్తూ మహి వైపు చూసి, వెళ్దామా ఆఫీస్కి అని అడుగుతాడు. నీదే లేట్ బావా అని నవ్వుతూ అనగానే వేణు మహితో పాటు నడుస్తూ తల కొట్టుకొని, ఎన్నిసార్లు చెప్పాను బావా అని పిలవద్దని అని సీరియస్గా అంటాడు. మహి నవ్వుతూ, నువ్వు అన్నయ్యని బావా అని పిలిచినప్పుడు నువ్వు నాకంటే పెద్దవాడివి కాబట్టి నేను నిన్ను బావా అని పిలవటంలో తప్పేముంది చెప్పు బావా అంటూ వేణు భుజం చుట్టూ చేయి వేసి కార్ దగ్గరికి తీసుకువెళ్తాడు. వేణు మహి వైపు చూస్తూ, మీ కుటుంబంలో ఎవరు ఎంత చెప్పినా వినరు కదా అని విసురుగా చెప్పి, నా బైక్ ఉంది, నేను బైక్లో వస్తాను, నువ్వు కార్లో వెళ్ళు అని సీరియస్గా అంటాడు. నీ ఇష్టం అని మహి కార్లో ఆఫీస్కి బయలుదేరగానే వేణు మ్యాన్షన్ బయట ఉన్న తన బైక్ దగ్గరికి వెళ్ళేసరికి సమన్వి తన కూటి స్కూటీ వేసుకొని వచ్చి వేణు బైక్ ఎదురుగా ఆపి, హాయ్ బావా, స్వీట్ మార్నింగ్ అని నవ్వుతూ అంటుంది. వేణు విసుగ్గా సమన్వి వైపు చూస్తూ, బావా ఏంటి బావా, నిన్నటి వరకు వేణునే కదా పిలిచింది, ఈరోజు పిలుపు మారిందేంటి అని అడుగుతాడు. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా బావా, నేను నిన్ను బావా అని పిలవాలని ఫిక్స్ అయ్యాను. బావా ఎలా ఉంది బావా, ఈ పిలుపు నీకు నచ్చిందా లేదా బావా? నువ్వు అన్నయ్యని బావా అని పిలుస్తున్నప్పుడు నువ్వు నాకు కూడా బావే అవుతావు కదా బావా అని బావా అనే పదాన్ని ఒత్తి పలుకుతూ చాలాసార్లు వేణుని బావా అని పిలిచి పిలుస్తుంది. వేణు చిరాకుగా సమన్వి వైపు చూస్తూ, హేయ్, నీ కోచింగ్ క్లాస్కి టైం అవ్వటం లేదా? నాతో సున్నం పెట్టుకోవటమే నీ పనా? వెళ్ళిక్కడి నుంచి అని విసుగ్గా చెప్పి బైక్ స్టార్ట్ చేస్తాడు. నాకు నీతోనే పని బావా, నువ్వు నన్ను ఒప్పుకునే వరకు నీ వెనుక హచ్ కుక్క పిల్లలా తిరుగుతూనే ఉంటాను బావా, అందుకే త్వరగా నా ప్రేమని ఒప్పుకో బావా. నా ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అవ్వగానే అన్నయ్యతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం బావా, హ్యాపీగా లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండొచ్చు. ఏమంటావు బావా అని నవ్వుతూ అడుగుతుంది. జరిగిన వాటి గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడటం అవసరం లేదు అంటాను సమన్వి వైపు సూటిగా చూస్తూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సమన్వి తన కంట్లో తిరిగిన నీళ్ళని తుడుచుకొని, నువ్వు నా నుంచి తప్పించుకుని ఎక్కడికి వెళ్ళలేదు వేణు, నేను నీ భార్యనై తీరుతాను అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శక్తిని రూమ్కి తీసుకువచ్చి బెడ్ మీద పడుకోబెట్టి, ఈ డ్రెస్ ఫ్రీగా ఉందా లేకపోతే మార్చుకుంటావా అంటూ తన కబోర్డ్లో నుంచి తన షార్ట్ టీషర్ట్ తీసి చూపిస్తాడు. శక్తి చిరుకోపంగా రుద్ర వైపు చూస్తూ, అవసరం లేదు, ఈ డ్రెస్ నాకు చాలా కంఫర్ట్గా ఉంది, నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఏ డ్రెస్ అయినా పర్లేదు అని అంటుంది. కానీ నాకు నువ్వు కంఫర్ట్గా లేవు స్వీటీ, నిన్ను ఇలా ఫుల్ డ్రెస్లో చూస్తూ ఉంటే చాలా కష్టంగా ఉంది అని అదో రకంగా మొహం పెట్టి అంటాడు. ఆపండి రుద్రగారు మీ అల్లరి, ఆఫీస్ వర్క్ ఉందన్నారు కదా, చేయండి, కావాలంటే నేను హెల్ప్ చేస్తాను మీకు. తెలుసా, దాదాపు ఐదారు రోజుల నుంచి నేను ఒక్క పని కూడా చేయకుండా ఖాళీగా ఉన్నాను. అసలు ఇలా ఒక్క పని చేయకుండా నేను చిన్నప్పటి నుంచి లేను. ఫస్ట్ టైం ఇలా ఉండటం నాకు చాలా బోరింగ్గా ఉంది అని అంటుంది. అంత బోరింగ్గా ఉంటే చెప్పు, నేను నీతో రొమాన్స్లో ఆయిల్ నేర్పిస్తాను అని శక్తి మీద పా మీదకి పాకుతూ ఉంటే శక్తి రుద్ర గుండెల మీద చేయి పెట్టి, రుద్రగారు ముందు వర్క్, తర్వాతే ఏదైనా. నా వల్ల మీరు వర్క్ సరిగా చేయకపోతే ఒకరితో మాట అనిపించుకోవటం నాకు అస్సలు ఇష్టం లేదు. ప్లీజ్ ముందు వర్క్ అయిపోగొట్టండి, అప్పటి వరకు నేను నిద్రపోతాను అని బుద్ధిగా అంటుంది. ఇది కదా నాకు కావాల్సిన రిప్లై. ఇక నుంచి నువ్వు ఇలానే ఫ్రీగా ఉండు. పని పని అంటూ ఇంట్లో ఉన్న పనంతా నెత్తి మీద వేసుకోకుండా పని మనుషులు ఉన్నారని గుర్తుంచుకుని రుద్ర భార్యగా ఎలా ఉండాలో అలానే ఉండు అని నవ్వుతూ చెప్పి బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్ తీసుకుంటాడు. శక్తి కూడా రుద్రతో పాటు కూర్చోగానే రుద్ర కూడా పక్కనే ఉన్న ల్యాంప్ ట్రబుల్ డ్రాయర్ నుంచి డ్రాయర్లో నుంచి టే ట్యాబ్లెట్స్ తీసి, ఇవి అసలు మర్చిపోయావు, వేసుకో అని తన చేతిలో పెట్టి వాటర్ గ్లాస్ ఇస్తాడు. శక్తి ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటే రుద్ర వర్క్ చేసుకుంటూనే, ఇప్పుడు నీ బాడీలో పెయిన్స్ గురించి ఏమైనా తగ్గాయా స్వీటీ?
లేకపోతే మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. అవసరం లేదు రుద్రగారు, నాకు ఇప్పుడు బాగానే ఉంది. పైగా మీరు దగ్గరుండి నన్ను పసిపిల్లలా చూసుకుంటున్నారు. ఇంకా ఏం నొప్పులు ఉంటాయండి ఉంటాయి చెప్పండి. నేను చాలా బాగున్నాను. మీరు నా గురించి టెన్షన్ పెట్టుకోకుండా వర్క్ చూడండి అని రుద్ర చుట్టూ చేయి వేసి రుద్ర చేయి చుట్టూ తన చేతిని చుట్టి భుజం మీద తలవాల్చి రుద్ర చేసే వర్క్ చూస్తూ ఉంటుంది. రుద్ర ఒకవైపు శక్తిని గమనిస్తూనే తన వర్క్ చేసుకుంటూ గడిపేస్తూ ఉంటాడు. అలా మరొక మూడు రోజులు రుద్ర అన్నట్టుగానే శక్తిని కంటికి రెప్పలా చూసుకుంటూ కావలసినంత రొమాన్స్ చేసుకుంటూ శక్తికి అవసరమైన టైంలో అవసరమైనట్టుగా మారిపోతూ శక్తి మీద ప్రేమని రోజు రోజుకి పెంచుకుంటూ గడిపేస్తాడు. శక్తి రుద్ర చూపే కేరింగ్, ప్రేమ, అభిమానం చిన్నప్పటి నుంచి ఏవైతే తన అమ్మ నుంచి కోరుకుందో అవన్నీ రుద్ర నుంచి దొరికేసరికి రుద్రని తన ప్రాణంగా చేసుకుని రుద్ర ఏం చెప్పినా చేసినా కాదు లేదు అనకుండా చేస్తూ ఉంటుంది. మరోవైపు స్వాతి బయటికి వెళ్ళటం బాగా తగ్గించేసి ఇంట్లోనే ఉంటూ రుద్రకి అనుమానం రాకుండా ఉండాలని ట్రై చేస్తూ ఉంటుంది. మిత్ర మాత్రం సైలెంట్గా అవసరమైతే బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి రావటం, లేకపోతే ఇంట్లో ఉండటం చేస్తూ ఉంటుంది. మీనాక్షి గారు, శివరాం గారు శక్తి దగ్గర ఎప్పుడు రుద్ర ఉండటం వలన శక్తిని ఏమైనా అనటానికి కూడా అనటానికి కానీ చేయటానికి కానీ ఏ ఛాన్స్ లేక రుద్ర ఎప్పుడు శక్తిని వదిలి బయటికి వెళ్తాడా అని చూస్తూ ఉంటారు. మూడు రోజుల తర్వాత ఉదయాన్నే లేచిన రుద్ర జిమ్ చేసి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే నిద్ర లేచిన శక్తి కూడా ఫ్రెష్ అయ్యి బెడ్ మీద కూర్చుని రెడీ అవుతున్న రుద్ర వైపే బాధగా చూస్తూ ఉంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.